ఇవాళ మన పరిహారం వచ్చేసండి ఒక్క వెల్లుల్లిపాయతో అన్నమాట. ఏమిటంటే ఈ వెల్లుల్లిపాయతో చేసే పరిహారాలు మీకు అద్భుతాల్ని సృష్టిస్తాయి అని కూడా చెప్పవచ్చు. అంటే మీరు ఈ ఒక్క వెల్లుల్లిపాయతో ఈ విధంగా పరిహారం చేశారే అనుకోండి, ఇక మీకు మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీకు ధన ప్రవాహం అనేది కూడా మొదలవుతుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. ప్రతి సమస్యకు ఈ వెల్లుల్లితో ఒక అద్భుతమైన పరిష్కార మార్గాలను అయితే మీరు ఈ video లో చూడబోతున్నారు అని కూడా చెప్పవచ్చు. వెల్లుల్లిని వంటగదిలోనండి ప్రతి మహిళలు తరచుగా ఉపయోగిస్తారు. కానీ చాలామంది మహిళలకు దానితో పరిహారాలు తెలియవు. కానీ దాని పరిహారాలను నేర్చుకున్నారే అనుకోండి, ఇక మీ యొక్క జీవితంలో అదృష్టం అనేది ప్రకాశిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈరోజు మీరు ఈ video లో కొన్ని వెల్లుల్లి పరిహారాల్ని చూస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వాటిని అర్థం చేసుకుని చేసుకున్నారే అనుకోండి, ఇంకా మీకు మిరాకిల్సే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా మీకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా తప్పకుండా లభిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది వింటే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ చాలా ఆశ్చర్యకరమైన విషయాలే ఈ video లో వెల్లుల్లితో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు video నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. వెల్లుల్లినండి మనం సాధారణంగా మనం చేసుకునే వంటల్లో రుచిని పెంచడానికి ఉపయోగించుకుంటాం. కానీ అదే వెల్లుల్లిని మన సమస్యల్ని పరిష్కరించడానికి కూడా చక్కగా ఉపయోగించవచ్చు అని కూడా చెప్పవచ్చు. ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అంటేనండి మీరు అసలు ఆశ్చర్యపోతారు. అంతేకాదండి, దాని ప్రభావం అనేది ఈ వెల్లుల్లితో చేసినాక ఈ పరిహారాలకి ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా పనిచేసి మనం ధనవంతులు అవ్వటానికి చాలా చక్కగా సహాయపడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మన పురాణాల్లో, శాస్త్రాల్లో చాలా అద్భుతమైన విషయాలైతే చాలా అంటే చాలా ఉన్నాయి ఇలాంటివి అని కూడా చెప్పవచ్చు. ఏంటంటే మనం క్రమం తప్పకుండా అండి వీటిని పాటించినట్లయితే కనుక ఇలాంటి పరిహారాల్ని ఇక ఎవరైతే మాకు అసలు డబ్బులు సరిపోవట్లేదండి, అప్పులు పాలవుతున్నారు అని చెప్తూ బాధపడుతూ ఉంటారో, అదేవిధంగా ఎవరైతే పేదరికంతో బాధల్ని అనుభవిస్తున్నారో వాటన్నిటిని కూడా అండి ఖచ్చితంగా తొలగించుకోవచ్చు ఈ వెల్లుల్లి పరిహారంతో అని కూడా చెప్పవచ్చు. అయితే మీకు ఎలాంటి బాధ సమస్య నుండి కూడా అలా బాధపడుతున్న వారిని అనమాట ఈ వెల్లుల్లి అనేది విడిపిస్తుందన్నమాట. ఆ సమస్యల నుంచి మనిషిని బయటికి తీసుకువస్తుందన్నమాట. మంచి అదృష్టాన్ని అయితే కలిగిస్తుంది. అంతేకాకుండా మీరు ఒకటి వింటే ఆశ్చర్యపోతారు, లక్ష్మీదేవి మద్దతును కూడా మీరు విపరీతంగా పొందవచ్చు అన్నమాట ఈ వెల్లుల్లితో మనం కనుక పరిహారాలు చేస్తే అని కూడా చెప్పవచ్చు. ఇక మనకి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఉంటే ఏమవుతుందండి, జీవితంలో డబ్బు ప్రవాహం అనేది పెరుగుతుందన్నమాట.
అయితే చాలామంది కూడా డబ్బు ప్రవాహం అనేది ఆగిపోయి ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కనుక చాలా పోరాటం చేస్తూ ఉంటే కనుక ఈ పరిహారం చాలా అంటే చాలా మీకు ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. మీరు అప్పు తీసుకొని దాని భారం మీ మీద ఉన్నా కూడా ఈ పరిహారం మీకు సహాయపడుతుంది. మీ జీవితంలో సంపదని సంపాదించడానికి అనేక మార్గాలు ఉండి వాటి మూసుకుపోయి ఉన్నాయి అనుకుంటే కనుక మీరు ఈ video నుండి ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ video లో మీకు చెప్పబోయే సాధారణ వెల్లుల్లి పరిహారాలు సరైన సమయంలో సూచించిన పద్ధతి ప్రకారం కనుక అనుసరిస్తే మీ జీవితంలో అన్ని సమస్యల నుంచి, అన్ని బాధల నుంచి తక్షణం ఉపశమనం పొందటమే కాకుండా ఈ వెల్లుల్లి పరిహారం చేసిన తర్వాత లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీరు వరాలని పొందుతారు మీ జీవితంలో అని కూడా చెప్పవచ్చు. మీ జీవితంలో డబ్బు అనేది విపరీతంగా మొదలవుతుందన్నమాట ఈ పరిహారం చేసిన తర్వాత అని కూడా చెప్పాలి. మీకేమైనా సమస్యలు ఉంటే లేదా ఏదన్నా బాధలు ఉన్నా కూడా అండి వెల్లుల్లి రహస్యం ఒక్కటి చాలు మీకు అద్భుతాలనే సృష్టిస్తుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి video నుండి స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. చిన్నవి మీరు అతి సులువుగా చేసుకునేవి. మీకు తెలుసు కదండి, మన Kubera Thanaya ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అతి తక్కువ ఖర్చుతో అతి సులభంగా అన్నమాట పెద్ద పెద్ద సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గాలు అతి సులువుగా చేసుకునేవి. ఏంటంటే మనం పెద్ద ఖర్చు పెట్టి చేసుకోకుండా మన ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకునేవే మనం ఎప్పుడు మన ఛానల్లో చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ video కూడా. కాబట్టి మీరు video నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా అండి ఎన్నో రకాల సమస్యలు అయితే ఉంటాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా ఇక చక్కటి పరిష్కార మార్గాలైతే మీరు తెలుసుకోవచ్చు అన్నమాట ఈ video లో. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక video లోకి వస్తేనండి, మొదటి పరిహారం అండి వెల్లుల్లితో. ఇది ఏమిటి అంటే సంపదని పొందేందుకు ఒక గొప్ప మార్గం అని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి స్కిప్ చేయకండి. ఏమిటంటేనండి, మీ జీవితంలో సంపద ప్రవహించాలి అంటే, సంపద కోసం అన్ని మార్గాలు తెరుచుకోవాలి అంటే మీ జీవితంలో వచ్చే సంపద నిలకడగా వృద్ధి చెందాలి. లక్ష్మీదేవి ఆశీస్సులు అనేవి ఎల్లప్పుడూ మీపై ఉంచాలి. లక్ష్మీదేవి ఆశీస్సులు అనేవి మీ జీవితంలో ఎంతగానో అభివృద్ధి పరచాలి అనుకుంటే ఈ వెల్లుల్లితో మీరు ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. అంతే, ఇంకా మీ జీవితంలో అద్భుతాలే జరుగుతాయి. ఈ పరిహారం నుండి పరిహార శాస్త్రంలో చక్కగా వివరించబడింది. దీంతో జరిగే అద్భుతాలు అని కూడా చెప్పవచ్చు.
ఈ పరిహారాన్ని వచ్చేసి మీరు ఏదైనా ఒక శుక్రవారం మాత్రమే చేయాలన్నమాట. ఇలా చేస్తే మీ జీవితంలో సంపద రాకుండా అడ్డుకున్న ఏ లోపాలున్నా కూడా అండి తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా మీ జీవితంలో అన్ని మార్గాలు తెరుచుకుంటాయన్నమాట సంపాదించడానికి అని కూడా చెప్పవచ్చు. ఈ video చూస్తే మీకు మొత్తం కంప్లీట్గా అర్థమవుతుందన్నమాట. ఏమిటంటేనండి, ఇది మీ మంచి కోసం అన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం చేసిన తర్వాత లక్ష్మీదేవి ప్రత్యక్ష ఆశీస్సులు పొందుతారు. ఇది చాలా సులభమైన పరిహారం. ఈ పరిహారం మీరు శుక్రవారం మాత్రమే చేయాలి. శుక్రవారమే ఎందుకు చేయాలి? ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవి రోజు కాబట్టి ఏ శుక్రవారమైనా సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించండి. ఎరుపు రంగు దుస్తులు ధరించి అందులో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. సాధారణంగా ఎరుపు రంగుగా ఉండే వస్త్రాన్ని తీసుకోండి. ఇప్పటి వరకు మీరు అది ఉపయోగించని ఎరుపు రంగు వస్త్రాన్ని ఉపయోగించాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు మీ ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచిన చోట కూర్చోండి. అది ఒక ఫోటో ఉన్నా సరే అన్నమాట, విగ్రహం ఉన్నా సరే మీ పూజా గదిలో కూర్చోండి. కూర్చున్న తర్వాత ఎరుపు రంగు వస్త్రాన్ని అక్కడ పరిచి లక్ష్మీదేవి విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించండి. ఇప్పుడు మీ చేతిలో వెల్లుల్లిని పట్టుకోండి. వెల్లుల్లిని మీ చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పండి. ఓం మహాలక్ష్మి నమః అని. సంపదకు సంబంధించిన అన్ని మార్గాలు మీ జీవితంలో తెరుచుకుంటాయన్నమాట. మీ జీవితంలోకి వచ్చే సంపద నిలిచి ఉంటుంది, అలాగే నిలుస్తుంది, అలాగే విపరీతంగా కూడా పెరుగుతుంది. ఏమిటంటేనండి, పరిహారాల శాస్త్రం ప్రకారం వెల్లుల్లి పరిహారం ఎప్పుడు వృధా కాదనమాట. ఎవరైనా సరే వెల్లుల్లిని సరిగ్గా ఉపయోగిస్తే వారు లక్ష్మీదేవి వరాలని పొందుతారు అని కూడా చెప్పవచ్చు. ఇది మీకు తెలియకపోవచ్చు, కానీ ఈ శుక్రగ్రహానికి కారకంగా కూడా వెల్లుల్లి అనేది పరిగణించబడుతుంది. కాబట్టి ఏమిటంటేనండి, ఇది ఒకరి శుక్రుణ్ణి అంటే ఎవరికైతే శుక్ర భగవానుడి ఆశీస్సులు లేవో, శుక్రగ్రహం బలహీనంగా ఉందో ఆ బలహీనతల్ని తొలగించి బలపరుస్తుంది. ఎప్పుడన్నా ఒకరు తప్పుడు నిర్ణయం తీసుకున్నా అది వారికి మేలు చేస్తుందన్నమాట. ఎందుకంటే శుక్రుడు ఒకరి అదృష్టాన్ని పెంచే గ్రహం. అంటే మీకు శుక్రుడు బలంగా ఉంటే మీ అదృష్టం అనేది రాహు మరియు కేతు ఎల్లప్పుడూ మీతో ఉంటారన్నమాట. కాబట్టి శుక్రుడిపై నియంత్రణ లక్ష్మీదేవి చేతుల్లో ఉంది. కాబట్టి ఈ video లోనండి ఇది మీరు సరిగ్గా చేస్తే ఈ పరిహారాలు అనేవి మీ సమస్యలన్నీ తొలగించి మీకు సంపద, సంతోషం, శ్రేయస్సు మరియు వృద్ధిని తెచ్చే సులభమైన పరిహారాలన్నమాట ఈ వెల్లుల్లివి అని కూడా చెప్పవచ్చు. ఇక మీరు ఈ విధమైన పరిహారం చేయటం వల్ల ఏమిటంటేనండి, మీ జీవితంలో వచ్చే విజయాలను ఇంకా ఎవ్వరు కూడా అడ్డుగా పడి ఆపలేరని కూడా చెప్పుకోవచ్చు. మీ కుటుంబం మొత్తం కూడా అన్నమాట సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇక ఈ విధంగా మీరు వెల్లుల్లిని ఏం చేస్తారు, చేతిలో పట్టుకొని ఇరవై ఒక్కసార్లు మహాలక్ష్మి బీజ మంత్రాన్ని చెప్పిన తర్వాత ఈ ఎర్రటి వస్త్రంలో ఉంచి దాన్ని ఒక మూటలా కట్టేయండి. ఇక ఈ మూటను ఏం చేస్తారంటే లక్ష్మీదేవి కుడి పాదానికి తాకించండి. తర్వాత ఈ మూటని మీ అల్మార్లో అన్నమాట, లేదా మీరు డబ్బు బంగారం ఎక్కడైతే దాచుకుంటారో ఆ స్థలంలో ఉంచండి. ఏమిటంటేనండి, వ్యాపారం చేసేవారైతే వారు బిజినెస్ చేసే స్థలంలో గల్లాపెట్టెలో పెట్టుకున్నా కూడా అద్భుతాలే చూస్తారు అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా మీరు ఎప్పుడు చేస్తారు? ఏ శుక్రవారం సాయంత్రం అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేసేయండి. చాలా తేలికైంది, సులువైంది. మీరే చూస్తారండి, ఈ మూట అనేది డబ్బుని పొందకుండా విరోధించే ప్రతి ఒక్క అడ్డంకుల్ని, లోపాలని తొలగిస్తుంది. అంతేకాకుండా సంపదకి సంబంధించిన అన్ని మార్గాలన్నమాట మీ జీవితంలో అద్భుతంగా తెరుచుకుంటాయి. ఇక లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. కాబట్టి ఈ మొదటి పరిహారాన్ని చక్కగా చేసేసుకోండి. ఇక అద్భుతాలే చూస్తారు. చేసుకున్న వారు కూడా అదే మాట చెప్పారు. ఇది అనుభవంతో వచ్చిన ఒక పరిహారం అనే చెప్పవచ్చు. ఇక రెండవ పరిహారం వచ్చేసండి, మనం శుక్రగ్రహాన్ని బలోపేతం చేయటానికి ఒక గొప్ప మార్గం అన్నమాట. ఏమిటంటేనండి, ఒక వ్యక్తి యొక్క జీవితంలో శుక్రుడు బలంగా ఉంటే ఇక వాళ్ళకి తిరుగనేదే ఉండదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమంది జీవితంలో శుక్రుడు అనేది బలం తక్కువగా ఉంటే అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారన్నమాట. ఏంటంటేనండి, శుక్రుడు బలంగా లేనప్పుడు మన అంటే ఎవరి జీవితంలో అయినా సరేనండి, శుక్ర భగవానుడు బగ బలంగా లేకపోతే శుక్రగ్రహం అనేది మంచి నిర్ణయాలు తీసుకున్నా అవి తప్పుడు నిర్ణయాలు అవుతాయి. మనం ఎంత పని చేసినా ఆ పని కాదు. అదే శుక్రుడు మన రాశిలో బలంగా ఉన్నాడు అనుకోండి, ఇక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా కూడా అవి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్నమాట. అంటే మీకు ప్రయోజనాల్ని తెచ్చిపెడతాయన్నమాట. మీ శుక్రుడు బలంగా ఉండాలి అన్నది మీ అదృష్టం అన్నమాట. రాహు మరియు కేతు అండి ఎల్లప్పుడూ కూడా మీతోనే ఉండాలని కోరుకుంటే ఈరోజు అన్నమాట ఈ పరిహారం అనేది ఒకసారి ప్రయత్నించి చూడండి. ఏది శుక్రుడితో పాటు ఈ గొప్ప పరిహారం చేసిన తర్వాత మీకు శుక్రుడు చాలా బలంగా మారి మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. అంత సులభమైన పరిహారం అన్నమాట. మీరు ఇది ఐదు శుక్రవారాలు మీరు ఈ పరిహారాన్ని చేయాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ఐదు శుక్రవారాలు చేయాలి. మీరు చేయాల్సిందల్లా మొదటి వారం ఏం చేయాలంటే తెల్లారుజామున లేచి స్నానం చేసి చక్కగా ఎరుపు రంగు వస్త్రాల్ని ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాల్ని ధరించిన తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఎరుపు రంగు క్లాత్లో వేసేయండి. చాలా జాగ్రత్త అండి. ఐదు వెల్లుల్లి రెబ్బల్నండి ఈ వస్త్రంలో కట్టాలన్నమాట. కట్టేసిన తర్వాత మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళండి. మీరు ఏం చేస్తారంటే అక్కడ ఎవరైనా బిచ్చగాళ్ళు ఉంటే ఈ మూటని వాళ్ళకి దానంగా ఇవ్వండి. దాంతోపాటు రూపాయిని కూడా ఇచ్చేసేయండి. ఇలా ఐదు శుక్రవారాల పాటు అన్నమాట మీరు ఈ పరిహారం చేయాలి. ఇది మీకు శుక్రగ్రహాన్ని బలపరుస్తుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే శుక్రుడు చాలా బలంగా మారి మీ అదృష్టం పెరుగుతుంది. మీ అదృష్టం పెరిగి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, మీరు ఏ పని చేసినా మీరు అందులో అత్యంత అద్భుతమైన విజయాలను అయితే సాధిస్తారు. మీరు నెంబర్ వన్ ప్లేస్లో అయితే ఉంటారు అని కూడా చెప్పవచ్చు. ఇక మూడవ పరిహారం అండి. చక్కగా పరిష్కారాలు ఏంటంటే మూడవది వచ్చేసి వృధా ఖర్చుల్ని నివారించడానికి అన్నమాట ఒక అద్భుతమైన మార్గం అయితే ఉంది. మీ జీవితంలో వచ్చే డబ్బు అనవసరమైన ఖర్చులతో వృధా అవుతున్నట్టు మీరు కనుక భావిస్తే కనుకండి, అంటే ఎవరి జీవితంలో అయినా జరుగుద్ది అనుకోండి, అలా మనకి తెలియకుండానే ఎంతో పొదుపు చేస్తున్నాం అనుకుంటూ ఎన్నెన్నో అనవసరమైన ఖర్చులకి తగిలేస్తూ ఉంటామన్నమాట. అయితే అలాంటి ఖర్చులన్నింటినీ కూడా అన్నమాట మనం ఆపుకోవటానికి ఏమిటంటేనండి, కొంతమంది జీవితంలో డబ్బు కోసం అన్ని మార్గాలు మూసుకుపోతాయి. అప్పుడు వారు ఏదో ఒక ఆర్థిక సమస్యల్లో చిక్కుకొని ఉన్నారనుకోండి. మొత్తంగా మీరు ఏదో ఒక ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్నారు. మీ జీవితంలోని ఆర్థిక సంక్షోభాలు మరియు ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడాలి అనుకుంటే కనుక మీరు ఈ అద్భుతమైన పరిహారాన్ని ప్రయత్నించి చూడండి అన్నమాట. ఈ ఒక్కరోజు ఈ పరిహారం అనేది మీ జీవితంలోని అన్ని ఆర్థిక సంక్షోభాల్ని తొలగిస్తుంది. ఏమిటంటే మీ వృధా ఖర్చుల్ని అన్నిటినన్నమాట. మీరు ఈ పరిహారాన్నండి ఏ శనివారం సాయంత్రం అయినా సరే స్నానం చేసి చేయాలన్నమాట. ముందుగా మీరు శుభ్రంగా స్నానం చేసేసేయండి. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకోండి. ఇంటి బయటికి వెళ్ళండి. ఈ పరి ఈ పరిహారాన్నండి మనం ఇంట్లో చేయవద్దు, ఇంటి బయట చేయాలి. మీరు బయటికి వెళ్ళండి. అంటే ఇంటి బయటికి వెళ్ళిన తర్వాత ఒక మారుమూల స్థలాన్ని అన్నమాట గుర్తించండి. మీ తలపై ఒక వెల్లుల్లి రెబ్బనండి కుడివైపు నుంచి తిప్పండి. తర్వాత జాగ్రత్తగా వినండి. మీరు ఈ వెల్లుల్లి రెబ్బను మళ్ళీ ఎడమ నుంచి కుడికి తిప్పారు. ఇప్పుడు మీరు దానిని మళ్ళీ తిప్పారనమాట. ఇలా దిష్టి తీసుకున్నట్టు తిప్పాలి. తిప్పిన తర్వాత దీన్ని కాల్చాలన్నమాట. శనివారం రోజు సాయంత్రం మీరు ఈ పరిహారం చేయాలన్నమాట. జీవితంలో డబ్బు రాకుండా ఏమైనా లోపాలు ఉన్నా కూడా ఈ మీకు వృధా ఖర్చులు అనేవి అవుతున్నాయి మీ ద్వారానే, మీ చేతులలో మీకు తెలవకుండా అనుకున్నా కూడా అవన్నీ కూడండి ఈ లోపాలన్నింటినీ కూడా ఇది దాంతోపాటు తీసుకెళ్ళిపోతుంది మీరు ఈ విధంగా చేయటం వల్ల అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే మీకు డబ్బు రాకుండా నిరోధించేదైనా లోపం ఉండవచ్చు. ఈ వెల్లుల్లి రెప్ప ఆ లోపాన్ని కూడా తొలగిస్తుంది ఈ విధంగా మీ మీద నుంచి తిప్పుకొని కాల్చడం వల్ల అని కూడా చెప్పవచ్చు అన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ లోటు అనేది డబ్బు లేదు అన్న లోటు అనేది మీ జీవితం నుంచి తొలగిపోతుంది. దీనివల్ల మీరు ఆర్థిక ఇబ్బందుల్లో అస్సలు ఇక ముందుకి పడరన్నమాట.
మీకు ఎప్పుడైతే మీ జీవితంలో డబ్బు కష్టంగా అనిపిస్తుంది, ఏమిటో ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయంటే చక్కగా శనివారం రోజు సాయంత్రం మీరు ఈ విధంగా పరిహారం అనేది చేసేసుకోండి. ఇక నాలుగవ పరిహారం వచ్చేసండి, ఏమిటి అనుకుంటున్నారు కదా, అందరికీ ఉండే కామన్దేనండి, శత్రువులను వదిలించుకోవటానికి ఒక గొప్ప మార్గం అని కూడా చెప్పవచ్చు. మీకు ఈ విషయం తెలుసా అండి? హనుమంతుడి పూజల్లో కూడా వెల్లుల్లిపాయని ఉపయోగిస్తారు. అంటే హనుమంతుడి యొక్క ఆశీస్సులు అనేవి మీపై ఎప్పటికీ ఉండాలని మీరు కోరుకుంటే కనుక శత్రువులు మీ పేరు చెప్పినా భయపడాలి అంటే ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ అద్భుతమైన పరిహారాన్ని మీరు ప్రయత్నించండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంజనేయ స్వామి ఏం చేస్తారంటే సమస్యల నుంచి విముక్తి కలిగించే దేవుడు అని కూడా చెప్పవచ్చు. మీరు కనుక ఇబ్బందుల్లో ఉంటే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. మీ శత్రువులు లక్షల్లో ఉన్నా కూడా వారు మీకు ఇక హాని చేయలేరన్నమాట. ఏ మంగళవారం సాయంత్రం అయినా సరే మీరు స్నానం చేసి లేకపోతే ముఖమైనా కడుక్కొని ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకోండి. ఇక తీసుకున్న తర్వాత ఎవరైతే మీకు హాని చేస్తున్నారు అని మీరు అనుమానించినట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే మీరు ఇంటిలోంచి ఒక వెల్లుల్లి రెబ్బను మాత్రమే తీసుకోవాలి. సమీపంలోని నిశ్శబ్ద ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ఎవ్వరూ లేని ప్లేస్లో నిల్చొని చక్కగా మీ శత్రువు పేరుని చెప్పేసుకొని ఆ వెల్లుల్లి రెబ్బను తీసి మీ తలపై నుంచి ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి మూడు సార్లు తిప్పేసుకోవాలండి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బను దూరంగా విసిరేయండి. ఇంట్లో అంటే మీరున్న ప్రదేశంలో, ఇంటి లోపల చేయొద్దు, ఇది కూడా బయటే చేయాలన్నమాట. మంగళవారం సాయంత్రం మీరు ఈ పరిహారాన్ని చేసేయండి. మీకు ఎంతమంది శత్రువులు ఉన్నా కూడా వారు మీకు ఇక హాని చేయలేరు. ఎందుకంటే మీకు ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందుతారు ఈ విధంగా చేయటం వల్ల. అంతేకాకుండా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు వెల్లుల్లిపాయ అస్సలు తినద్దు ఈ పరిహారం చేసిన రోజు. కాబట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకు ఎవ్వరు కూడా హాని చేయలేరన్నమాట. ఇప్పుడు ఏమిటంటేనండి, ఇవన్నీ కూడా మనకి సాధారణంగా వంటగదిలో దొరికే వస్తువులే మనం పరిహారాలకు ఉపయోగించేది. వెల్లుల్లిపాయలు వంటగదిలోనే మనం ఉపయోగిస్తూ ఉంటాం. చాలామంది మహిళలు దీన్ని ఉపయోగిస్తారు, కానీ చాలామంది మహిళలకి ఇంకా దీనివల్ల పరిహారాలు అనేవి తెలియదన్నమాట. ఇప్పుడు మీరు ఈ పరిహారాల్ని చూసి నేర్చుకుంటే కనుక మీ అదృష్టం మారుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక వెల్లుల్లితో ఎన్నో రకాల పరిహారాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. మీరు చక్కగా వాటిని అమలు చేసుకుంటే చాలు, ఇక మీ జీవితంలో సుఖ సంతోషాలే ఉంటాయి. డబ్బు ప్రవాహం ఇంకా చెప్పే పనే లేదు అని కూడా చెప్పవచ్చు. ఈ వెల్లుల్లితో కనుక మనం పరిహారాలు చేస్తేనండి అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది. మీ ఖజానాని సంపదతో నింపుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క పరిహారం అనేది మీరు చక్కగా అర్థం చేసుకొని మీరు దాన్ని ఫాలో అయిపోండి, అంతే. మీరు కష్టపడి పనిచేసిన అండి ఫలితాలు కనుక పొందకపోతే మీరు ఈ ఒక్క పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. మీరు చాలా ప్రయత్నిస్తే ఉంటారు, కానీ మీరు ఆశించిన ఫలితం అయితే రాలేదన్నమాట. అప్పుడు ఏం చేయాలి?
శనివారం అండి, ఏ రోజు శనివారం అయినా సరే మీ పర్సులో ఒక వెల్లుల్లిపాయ అనేది పెట్టేసుకోండి. అంటే ఒక వెల్లుల్లిపాయ మాత్రమే అన్నమాట మీరు పెట్టేసుకోవాలన్నమాట. మీ పర్సులో ఈ వెల్లుల్లిని మాత్రమే పెట్టేసుకోండి. ఇలా పెట్టిన వెల్లుల్లిపాయనండి మీరు రెండు రోజుల్లోనే తీసేసేయాలి. తీసేసి ఎక్కడన్నా బయట పారేసేయండి. ఈ విధంగా మీరు చేసుకుంటూ వెళ్ళినట్టయితే మీకు అద్భుతమైన మార్పు అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు ఏం చేస్తారంటే ఒక లవంగాన్ని కూడా మీ పర్సులో పెట్టుకున్నారనుకోండి, రేపు పొద్దున్న కల్లా దాన్ని మార్చేసుకోండి. ఈ పరిహారం కూడా మీరు అనుసరించడం వల్ల మీ అదృష్టం అనేది ప్రకాశిస్తుంది. అదే సమయంలో మీకు సంపద మార్గం అయితే తెరుచుకుంటుంది అని కూడా చెప్పవచ్చు. అంటే మీ ఇంటికి డబ్బు రాకపోతే అది వస్తుంది. మీ అదృష్టం అనేది విపరీతంగా పెరుగుతుంది. మీరు చేసిన కష్టానికి మీరు కోరుకునే ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు ఇంకొక పరిహారం వచ్చేసి దీన్ని ఎలా చేయాలంటే జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏమిటంటే మీరు ఏదైనా చేస్తున్నారని ఊహించుకోండి, కానీ మీకు విజయం అని అంటే దాంట్లో ఆ పనిలో మీరు సక్సెస్ అవ్వలేదు. మీరు ఒక కార్యాలయంలో పనిచేస్తున్నారే అనుకోండి, లేదా ఏదన్నా పెద్ద బిజినెస్ పెట్టుకున్నారే అనుకోండి, ఎక్కడ పనిచేసినా కూడా మీకు అందులో లాభాలు రావట్లేదు, అందులో మీరు విజయాలు అనేవి సాధించలేకపోతున్నారు. అప్పుడు మీరు ఏం చేయాలి? మీరు చేసే పని చేసే ఆఫీస్కి వెళ్ళినా లేకపోతే బిజినెస్ చేసే ప్లేస్కి వెళ్ళినా సరే అన్నమాట, మీరు ప్రవేశించే ప్రవేశ ద్వారం వద్ద మీరు శ్రద్ధ వహించాలన్నమాట. మీరు ఐదు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి, ఎర్రటి వస్త్రంలో చుట్టాలన్నమాట. అయితే మీరు ఇంటి వద్దనే ఈ ఒక మూటలా కట్టేసుకొని తయారు చేసేయాలి. ఇప్పుడు మీరు వాటిని ఏం చేస్తారు? ఈ ఐదు రెబ్బల్ని ఎర్రటి వస్త్రంలో మీరు కట్టేసేయాలి. కట్టేసినాక ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే, అంటే మీరు ఆఫీస్లో అనమాట, ఎవరు మీరు మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం అట్లా చేయకూడదు అనమాట. చేయకుండా మీరు పనిలో విజయవంతం కావటాన్ని మీరు అంటే ఎవరు చూడకుండా ఇది చేయాలన్నమాట. ఎవరన్నా గమనించేటప్పుడు కానీ ఎవరన్నా చూసేటప్పుడు కానీ చేయకూడదు. ఏమిటంటేనండి, విజయం ఇలా క తీసుకువెళ్ళి అక్కడ కట్టేసేయండి గమ్మున. ఇక మీరు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు చేసే పనిలో విజయం అనేది సాధించడం ప్రారంభిస్తారు. అయితే చాలామందికి డౌట్ వస్తుంది, సొంత బిజినెస్ ప్లేస్ అయితే పెట్టుకుంటామండి, వేరే ఎక్కడైనా ఆఫీస్లో ఎలాగండి అంటారు. మీరు ఆఫీస్లో పనిచేసే మీ టేబుల్ దగ్గరైనా పెట్టేసుకుంటే సరిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఒకటి మంచి సొల్యూషన్ అండి, మీ ఇంట్లో నిరంతరం గొడవలు అవుతూ ఉంటే, కుటుంబ కలహాలు ఉంటే కనుక మీరు ఈ పరిహారాన్ని చేయండి. కొన్నిసార్లు ఏంటంటే మీ చిన్న పిల్లలు కానీ మీ మాట వినరు, లేదా మీ భర్త భార్య మీ భార్యాభర్తల మధ్య అయినా సరే ఇలా గొడవలు అవుతూ ఉంటే కనుక మీరు ఈ పరిహారాన్ని ప్రయత్నించండి.
మీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటేనండి ఎప్పుడు కూడా మీరు ఈ పరిహారం చేస్తే చాలన్నమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మీకు ఈ పరిహారాన్ని ప్రయత్నిస్తే. మీరు ఏం చేస్తారంటే రెండు సన్నని పుల్లలు తీసుకోవాలన్నమాట. మీరు ఆ పుల్లల్ని ఏడు వెల్లుల్లి రెబ్బలలో గుచ్చాలన్నమాట. అదే పుల్లలో ఏడు వెల్లుల్లి రెబ్బల్ని గుచ్చాలి, ఇది ఆ సన్న పుల్లల్లో అన్నమాట. గుచ్చిన తర్వాత మీరు ఆ పుల్లల్ని ఏం చేస్తారంటే మీ ఇంటి పైకప్పు పైన ఉంచాలండి. ఆ పైకప్పుపై ఉంచడం వల్ల ఇంటి నుంచి మీ నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇంట్లో జరిగే గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఎల్లుల్లి వెల్లుల్లిపాయ ఎండిపోయిన తర్వాత మీరు పైకప్పు నుంచి అది తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇంకొక పరిహారం వచ్చేసి మీ ఇంట్లో వారికి ఎక్కువ శాతం నరదృష్టి సోకినట్లయితే చాలామంది అనారోగ్యానికి గురవుతూ ఉంటారనమాట. ఈ పరిహారం చెయ్యండి. తరచుగా బాధపడుతూ ఉంటే నీలం రంగు వస్త్రాన్ని తీసుకుని అందులో ఒక వెల్లుల్లి రెబ్బను వేయండి. మీరు కొత్త నీలం వస్త్రం అయితే సరిపోతుందండి. ఆ వెల్లుల్లి రెబ్బను కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టండి అనమాట. అప్పుడు మీకు నరదృష్టి అనేది తగలదు అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ పరిహారాలన్నీ కూడా మీకున్న ఈ సమస్యలకి మీరు ఉపయోగించి చూసుకోండి. జీవితంలో మీకు ఎంత అద్భుతం జరుగుతుందో మీరే చూస్తారు. సంపదకి కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయన్నమాట. జీవితంలో మీకు వచ్చే అన్ని అడ్డంకులు తొలగించబడతాయి అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకు ఆనందం, శ్రేయస్సు కూడా పొందుతారు. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు చక్కగా ఈ వెల్లుల్లిపాయలతో ఈ విధమైన పరిహారాలన్నీ కూడా చేసేసుకోండి.